Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ఇప్పుడు ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నాయి. అయితే ప్రధానంగా రైతుల డిమాండు వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతున్నాయో పంటలకు కనీస మద్దతు ధరని నిర్ణయించాలి, దానికి ఒక చట్టబద్ధతని చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే అసలు ఇప్పటికీ నాలుగు సార్లు చర్చలు జరిగినాయి, నైట్ జరిగిన చర్చలు కూడా విఫలమైనాయి. అయితే కేంద్ర ప్రభుత్వం కొత్త ప్రతిపాదన తెచ్చింది. ఐదు పంటలకి ఐదు సంవత్సరాల గ్యారంటీ తోటి మేము ఒక ఒప్పందం చేసుకుందామని ప్రతిపాదన కేంద్ర మంత్రులు తెచ్చినా కానీ రైతులు తిరస్కరించిన పరిస్థితి ఉంది. అసలు ఈ సందర్భంలో అసలు కనీస మద్దతు ధర అంటే ఏంటి? అయితే కనీస మద్దతు ధర నిర్ణయించడంలో కూడా రైతులు చెప్పే వాదన వేరే రకంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం చెప్పే వాదన వేరే రకంగా ఉంది. అసలు కనీస మద్దతు ధరని ఎట్లా నిర్ణయిస్తారు, దాంట్లో ఉన్న తేడా ఏంటి, అసలు రైతులు ఏం చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, అసలు స్వామినాథన్ సిఫార్సులు ఆధారంగా ఎలా ఈ మద్దతు ధర నిర్ణయిస్తారు అనేది ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. అయితే కనీస మద్దతు ధరని నిర్ణయించడానికి ఒక ఫార్ములాని కనిపెట్టడం జరిగింది. ఎంఎస్ స్వామినాథన్ రెండు వేల నాలుగు ఆరులో వేసిన కమిషన్ ఏదైతుందో ఆయన ఒక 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 ఫార్ములా చేశాడు. ఆ ఫార్ములా ప్రకారం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకి రావట్లేదని రైతులు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అసలు ఆ ఫార్ములా ఏంటి, అసలు ఎలా లెక్కిస్తారు అనేది ఒకటి చూడాలి. అయితే ఎంఎస్పి లెక్క, మనము ఎంఎస్పిని ఎలా లెక్కిస్తాం, ఎంఎస్పి ఎలా లెక్కించాలి? అయితే దీనికి ఎస్ సో ఎంఎస్పిని ఎలా లెక్కించాలి? సో దీనికి ఒక పద్ధతి ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ స్వామినాథన్ ఏం చెప్పాడు, స్వామినాథన్ కమిషన్ చెప్పింది ఏంటంటే C two A two plus F L plus C two. So M S Swaminathan commission సిఫారసులో భాగంగా ఒక ప్రతిపాదన చేశాడు, A two plus F L plus C two. వీటి ఆధారంగా వీటి మీద ఒకటిన్నర రెట్లు అంటే యాభై శాతం యాభై శాతాన్ని ఎక్కువ కల్పిస్తూ ఎంఎస్పి నిర్ణయం చేయాలి అనేది స్వామినాథన్ కమిషన్ సిఫారసు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీని ప్రకారమే ఇప్పుడు చేస్తుంది. అసలు ఏ టూ అంటే ఏంటి, ఎఫ్ఎల్ అంటే ఏంటి, సి టూ అంటే ఏంటి అనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఏ టూ అంటే అంటే ఏ టూ పరిధిలోకి ఏమొస్తాయి? వాస్తవంగా ఏ టూ. ఇప్పుడు ఏ టూకి సంబంధించి చూసినప్పుడు ఒకటి ఎరువులు, అంటే రైతులు ఏదైతే పంటను పండిస్తారో ఆ పంటకు సంబంధించి ఏదైతే పెట్టుబడి పెడతారో వాటికి సంబంధించిన ఖర్చుల్ని ఈ ఏ టూలో వేయటం జరుగుతుంది. అగ్రికల్చర్ ఖర్చులు ఒకటి ఎరువులకు సంబంధించింది కానీ ఎరువులు, తర్వాత దీనికి సంబంధించిన ఫెర్టిలైజర్స్, తర్వాత యంత్రాలు, వీటికి సంబంధించిన ఖర్చు ఏదైతే ఉంటుంది అంటే పంటకు సంబంధించిన, తర్వాత విత్తనాలు. సో విత్తనాలు అంటే ఎరువులు, యంత్రాలు, విత్తనాలు, వీటికి సంబంధించిన ఖర్చు ఏదైతే ఉంటుందో వాటికి ఈ ఏటుకు సంబంధించి ఎంతైతే ఖర్చు అవుతాయి అంటే పంట పండటానికి కావాల్సిన ఏదైతే పెట్టుబడి పెడతారో వాటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఏటు కింద తీసుకోవటం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో ఎఫ్ఎల్ అంటే ఏంటి, ఈ ఎఫ్ఎల్ సంబంధించి ఏంటి అని చూసినప్పుడు ఎఫ్ఎల్ ఎఫ్ఎల్ని ఫ్యామిలీ లేబర్ అంటారు, అంటే కుటుంబ కూలీ. ఈ ఈ పెట్టుబడి పోంగా ఎఫ్ఎల్ సంబంధించి ఏంటంటే ఈ పంట పండటం కోసం దాని మీద కూలీలు పనిచేస్తారు. అది కుటుంబం అంటే రైతు కుటుంబం పనిచేయచ్చు, లేదు కొంతమంది కూలీలను పెట్టుకోవడం కూడా ఈ వ్యవసాయాన్ని పండించే అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఎఫ్ఎల్ అంటే కుటుంబ కూలీ. సో ఈ కుటుంబ కూలీకి సంబంధించి ఎంత అవుద్ది అనేది చూడాల్సిన అవసరం ఉంది. కుటుంబ కూలీ. సో సో ఎఫ్ఎల్ కుటుంబ కూలీ, ఏ టూ అనేది పంట మీద పెట్టే ఎరువులకి, విత్తనాలకి, యంత్రాలకి సంబంధించిన ఖర్చులు. ఈ రెండింటి మీద ప్లస్ సి టూ అనేది కూడా ఉంటుంది. C two. So C two అనేది ఏంటి అని చూసినప్పుడు సి టూ సంబంధించి ఒకసారి చూద్దాం మనం. ఈ సి టూ వివరాలు ఏంటని చూసినప్పుడు ఇప్పుడే ఇక్కడే మొత్తం వివాదం ఉంది. సి టూ సంబంధించి భూమికి సంబంధించిన ఖర్చు, భూమి ఖర్చు లేదా భూమి అద్దె. సో భూమి అద్దె కానీ వడ్డీ కానీ, లేదు మనము మన భాషలో కౌలు, సో కౌలు కూడా అంటారు. సో ఇప్పుడు ఈ ఈ మూడిట్లు అంటే సి టూ అనేది భూమికి సంబంధించి ఏదైతే ఉందో దాని మీద అద్దె చెల్లింపు కానీ, లేదు భూమిని కౌలుకు తీసుకోవటం కానీ, భూమికి సంబంధించి వడ్డీ, భూమికి మనం వాడుకుంటాం వ్యవసాయానికి కాబట్టి దానికి వడ్డీ చెల్లించడం అనేది ఈ మూడు రకాలుగా చూడాలి. అంటే ఏ టూని పంటలకు సంబంధించి ఎరువులు, తర్వాత విత్తనాలకు సంబంధించిన పెట్టుబడిగా చూడాలి, తర్వాత ఎఫ్ఎల్ సంబంధించి కుటుంబం కూలీ ప్లస్ మిగతా కూలీలకు సంబంధించి చూడాలి, సి టూ భూమి అద్దె భూమికి సంబంధించిన కౌలుగా చూడాలి. అయితే ఈ మూడింటిని కలిపి లెక్కించి ఫిఫ్టీ పర్సెంట్ వేయమని స్వామినాథన్ చెప్పాడు. అంటే ఈ మూడింటిని కలపాలి, ఈ మూడింటిని కలిపిన తర్వాత దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ వేయాలనేది స్వామినాథన్ కమిషన్ సిఫార్సు. కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఏంటి, ఇక్కడే రైతులకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఒక డిస్ప్యూట్ అనేది నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేవలం ఈ రెండింటి మీద మాత్రమే యాభై శాతం తీసుకుంటా అని చెప్తుంది. అంటే ఏ టూ మీద ప్లస్ ఫ్యామిలీ ఎఫ్ఎల్ మీద, అంటే పంటకు పెట్టే పెట్టుబడి మీద, దాని తర్వాత కుటుంబ కూలీలకు సంబంధించిన దాని మీద తీసుకుంటామని చెప్తుంది. ఈ రెండింటి మీద కలిపి యాభై శాతం పెట్టి మేము ఎంఎస్పిని అంటే మినిమం కనీస మద్దతు ధరను నిర్ణయిస్తామని చెప్తున్నారు. కానీ ఇక్కడ సీటు మిస్ అవుతుంది. ఇక్కడ సీటు మిస్ అవుతుంది. సీటు అంటే భూమికి సంబంధించిన కౌలు కానీ, భూమికి సంబంధించిన అద్దె కానీ, భూమికి సంబంధించిన పెట్టుబడి, దాన్ని దాన్ని డెవలప్ చేయడానికి కోసం జరిగే యాంత్రీకరణకు సంబంధించిన పెట్టుబడి కానీ, వీటికి సంబంధించి అక్కడ మాట్లాడలే. ఇవి లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఇది కనీస మద్దతు ధర తగ్గిపోతుంది. దీని మీద అంటే సీటును కలిపి యాభై శాతం వస్తే ఎక్కువ కనీస మద్దతు ధర వచ్చే అవకాశం ఉంది. ఈ రెండింటిని మాత్రమే అంటే ఏ టూని ఎఫ్ఎల్ని మాత్రమే లెక్కిస్తే తక్కువ కనీస మద్దతు ధర వచ్చే అవకాశం ఉంది. గత సంవత్సరం కేవలం వంద రూపాయలు మాత్రమే మద్దతు ధర పెరిగిన పంటలు కూడా ఉన్నాయి. సో మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కానీ లేదు నిత్యావసర ధరల సరుకులు కానీ పెద్ద ఎత్తున పెరుగుతున్న ఈ సందర్భంలో కనీసం మద్దతు ధర పెరగడానికి కావాల్సిన ఏదైతే లెక్కలు ఉన్నాయో ఈ లెక్కల్లో సరైన ప్రాతిపదిక పాటించట్లేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఆ రకంగా వీటికి సంబంధించిన లెక్కల్ని తీసుకోవట్లేదనేది వాస్తవం. అయితే ఈ లెక్కలన్నింటినీ ఎవరు తీస్తారు, ఈ లెక్కలన్నీ ఎవరు తీస్తారు అని చూసినప్పుడు మనం ఒకసారి ఈ దీన్ని మొత్తాన్ని ఎవరు క్యాలిక్యులేట్ చేస్తారు అనేటప్పుడు చూస్తే దీనికి ఒకటి ఉంది, సిఏసిపి సిఏ సిఏసిపి ఈ సిఏసిపి అనే ఒక సంస్థే మొత్తం కనీస వేతనాలను నిర్ణయిస్తుంది. ఇది commission for agriculture cost and price cost and price అనే సంస్థ. ఇది వ్యవసాయ కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ అనుబంధంగా ఉంటుంది. ఇది ఏ పంటకి ఎంత మద్దతు ధర ఇవ్వాలి అనేది నిర్ణయిస్తుంది. దీది కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటిస్తుంది. ఇప్పుడు ఈ సంస్థ ఏదైతే ఉందో ఈ సంస్థ ఈ ఈ ఫార్ములా ప్రకారం అంటే A two plus F L plus C two formula ప్రకారం ఇది స్వామినాథన్ కమిషన్ సిఫారసులకు అనుగుణంగా జరగట్లేదు అని రైతులు ఏదైతే చెప్తున్నారో ఆ రకంగా ఇక్కడ జరగట్లేదు అనేది వాస్తవం. అయితే దీన్ని ఒకసారి మనం చూస్తే దీంట్లో ఉన్న ఇంకొక లోపాన్ని మనం చూస్తే మొత్తం ఇప్పటిదాకా ఇరవై మూడు పంటలకు మాత్రమే ఇరవై మూడు పంటలకు మాత్రమే ఎంఎస్పి అమలు చేస్తున్నారు మన దేశంలో, ఇరవై మూడు పంటలు. సో ఇరవై మూడు పంటలకు సంబంధించి ఆ ఇరవై మూడు పంటల్లో కూడా మనం ఏమేమి చూసినప్పుడు ఒకటి పప్పు దా పప్పు దినుసులు సంబంధించి ఐదు ఉన్నాయి, తర్వాత తృణధాన్యాలు ఏడు ఉన్నాయి, తర్వాత నూనె గింజలు ఏడు ఉన్నాయి, ఇతర పంటలు ఉన్నాయి. అయితే చెరుకు, పత్తి, జనపనార, కొబ్బరి వీటికి సంబంధించి ఇతర పంటలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ మొత్తం దాంట్లో ఎప్పుడు ఇరవై మూడింటికి ప్రకటించట్లే, పద్నాలుగు పదిహేడు వాటి వరకు పరిమితమై ఈ ఎంఎస్పిని ప్రకటించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఎంఎస్పి ప్రకటనలోనే ఒక లోపం ఉంది, లెక్కింపులోనే లోపం ఉంది అనేది ఉంది. అయితే చట్టబద్ధత ఎందుకు అనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద డిమాండ్. ఇప్పుడు ఎంఎస్పికి చట్టం ఈ లెక్కల్లోనే వైఫల్యం ఉందనేది ఒకటైతే అసలు చట్టం ఎందుకు చేయాలి, చట్టం అవసరం ఏంటి? ఇప్పుడు ఈ చట్టం గురించే పెద్ద ఎత్తున రైతులు ఒక పోరాటం చేస్తున్నారు. అసలు ఈ చట్టం అవసరం వచ్చింది, చట్టం అవసరం ఏమొచ్చింది అని చూసినప్పుడు జనరల్గా ఎంఎస్పిని నిర్ణయించిన తర్వాత ఆ ఏదైతే వరి, గోధుమ, మిగతా ఇప్పుడు ఇరవై మూడు పంటలకు సంబంధించి కొనుగోలు చేసేటప్పుడు వీళ్ళ దగ్గర ప్రభుత్వం కొనుగోలు చేస్తే మాత్రమే ఎంఎస్పి అమలవుద్ది, కనీస మద్దతు ధర అమలవుద్ది. కానీ మార్కెట్లో బయటికి పోయి ప్రైవేటు వ్యాపారుల దగ్గర వీళ్ళు పంటను అమ్ముకుంటే వాళ్ళు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరని ఇవ్వట్లేదు. దానికి ఇవ్వకపోతే వాళ్ళ మీద శిక్ష వేయటం కానీ, వాళ్ళని జైలు పంపటం కానీ, లేదు ఖచ్చితంగా ఇవ్వాలని ఒక గ్యారంటీ అనేది ఈ ఎంఎస్పి చట్టానికి, ఎంఎస్పికి లేదు ప్రస్తుతం ఉన్న స్థితిలో. కాబట్టి రైతులు ఏం డిమాండ్ చేస్తున్నారంటే ఎక్కువ శాతం బయటనే అమ్ముకునే అవకాశం ఉంది, ఎక్కువ మార్కెట్ యార్డులు కొనట్లేదు, లేదు ప్రభుత్వ సంస్థలు ఎక్కువగా పంటలు కొనట్లేదు కాబట్టి బయట పోయి అమ్ముకునే పరిస్థితి, ఎక్కువగా ప్రైవేటు వ్యాపారాల దగ్గర అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి అసలు ఎంఎస్పి అనే దాన్ని ఒక చట్టంగా చేయాలి. ఇది స్వామినాథన్ సిఫారసుల ఆధారంగా లెక్కింపు అనేది వచ్చింది. కానీ అంతకుముందే పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడుకి సంబంధించి మన దేశంలో ఆహార సంక్షోభం రాకుండా ఉండటం కోసం, ఈ ఆహార సంక్షోభాన్ని నివారించడం కోసం, ఈ తిను ఏదైతే మనం ఆహార పంటల్ని ఎక్కువగా వేయటం కోసం, వాణిజ్య పంటలు కాకుండా ఒకే పంట మార్పిడి లేకుండా ఉండటం కోసం అప్పుడు ఈ ఎంఎస్పి అనేది కనీస మద్దతు ధర అనేది వచ్చింది. కానీ ఇప్పుడు ఈ కనీస మద్దతు ధర చట్టం లేకపోవటం వల్ల దోపిడీ అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చట్టం చేస్తే, దీనికి ఒక మినిమం గ్యారంటీ ఒక చట్టం చేస్తే ఆ చట్టం ప్రకారం ఎక్కడ అమ్ముకున్నా, అది ప్రభుత్వ సంస్థలు కొన్నా లేదా బయట వ్యాపారస్తులు కొన్నా కానీ ప్రభుత్వం నిర్ణయించిన ఎంఎస్పి ప్రకారం కొనాల్సిన అవసరం ఉంటుంది. అట్లా కొనకపోతే వాళ్ళ మీద జైలు శిక్ష వేయటానికి కానీ, వాళ్ళకి జరిమానా ఇవ్వటానికి కానీ, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఇప్పుడు ఇది చట్టం కాదు, ఎంఎస్పి అనేది ప్రస్తుతం చట్టం కాదు, ఇది ఒక గ్యారంటీ కూడా కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది, అది ప్రభుత్వ రంగ సంస్థలు అమలు చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఒక చట్టం కావాలని డిమాండ్ చేస్తున్నారు. దాంతోపాటు లెక్కింపులో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తారు. ఆ రకంగా రైతులు ఈ ఉద్యమాన్ని ముందు తీసుకుపోతున్నారంటే ఈ ఎంఎస్పిలో ఉన్న గందరగోళం, అంటే కనీస మద్దతు ధర లెక్కింపులోనే ఒక గందరగోళం జరుగుతుందని ఏదైతే చెప్తున్నారో, ఇగో ఇక్కడే ఆ రకమైన మోసం జరుగుతుంది అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రైతుల యొక్క డిమాండ్ని, వాళ్ళు పండించే పంట యొక్క ఖర్చులను అర్థం చేసుకొని వాళ్ళ కనీస మద్దతు ధర నిర్ణయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.